JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది జేఎన్పి.
మన సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో తెలంగాణ ఉద్యమకారుల భారీ సదస్సు జరిగింది. శ్రీ హైకోర్టు న్యాయమూర్తి గారు చంద్రకుమార్ గారి ఆధ్వర్యంలో మరియు ప్రొఫెసర్ కోదండరామ్ గారు ముఖ్య అతిథిగా ఈ సమావేశం భారీ ఎత్తున జరిగింది. దాదాపు చాలా సంఘాల వాళ్ళు ఇందులో పాల్గొన్నారు. అదే మాదిరిగా ఈ సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం, ఈరోజు ఏర్పడ్డ సమన్వయ కమిటీ అండ్ మరియు అడ్వైజర్ల కమిటీ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కదిలించడం. ఏ ఉద్యమకారులైతే తెలంగాణ ఉద్యమంలో ప్రాణాలు అర్పించిన అమరవీరులు, విద్యార్థి వీరులు మరియు అదే మాదిరిగా ఎంతో మంది జైళ్లలోకి వెళ్ళి ఇప్పటికీ వందల కేసులు ఎదుర్కొంటున్న తెలంగాణ విద్యార్థి జేఏసీ నాయకులు, కార్యకర్తలు, వీళ్ళందరి మీద ఇప్పటికీ కేసులు నడుస్తున్నాయి. సో వీటిని గత ప్రభుత్వం అంటే కేసీఆర్ గారి ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారుల మీద ఉన్న కేసులన్నీ ఎత్తేస్తాం మరియు వారికి ఖచ్చితంగా పెన్షన్ సౌకర్యం, అంటే వారిని ఉద్యమకారులుగా గుర్తించి వారికి చేయాల్సినంత సహాయం, ఆర్థిక సహాయం చేస్తామన్నారు. వారికి ఎక్స్గ్రేషియా మాదిరిగా ఇస్తామన్నారు. అంతేకాకుండా వారికి పెన్షన్ సౌకర్యం కల్పిస్తామన్నారు. ఎన్నో మాటలు ఉద్యమానికి ముందు మాట్లాడి 10 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉండి కూడా వారిని మర్చిపోయినందుకు, వారిని నిర్లక్ష్యం చేసేందుకు, అదే మాదిరిగా గల్ఫ్లో చనిపోయిన ఎందరో వందలాది మంది తెలంగాణ గల్ఫ్ కార్మికులకు దుబాయ్ బొగ్గుబాయ్ బొంబాయి ఇవేనా మా బతుకులు అన్న అని నినదించిన కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత, రాజ్యాధికారం వచ్చిన తర్వాత వాటన్నింటినీ మర్చిపోయారు. దానికి తెలంగాణ రాష్ట్రంలోని నిజమైన ఉద్యమకారులు, నిజమైన ప్రజల కోసం పోరాడిన ఉద్యమకారులంతా సంఘటితమై ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని దించాల్సిందే అని ఈ రోజు ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ కు ఇండైరెక్ట్ గా పరోక్షంగా దాన్ని దించి దీన్ని ప్రభుత్వంలోకి తెచ్చారు. సో ఈ ప్రభుత్వం రాజ్యాధికారంలోకి రాకముందు ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమకారులకు న్యాయం చేస్తాం, ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమకారులకు ప్రతి ఒక్కరికి 250 చదరపు గజాల ప్లాటు ఇస్తాం, వారికి పెన్షన్ సౌకర్యం కల్పిస్తాం, వారికి గౌరవ సన్మానం గుర్తించి ఐడెంటిటీ కార్డ్స్ ఇస్తాం, వారికి వైద్య విద్య రెండు ఉచితంగా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేస్తాం, అవసరమైతే వారికి లోన్లు కూడా క్రియేట్ చేసి వారి కుటుంబాలను కూడా ఆదుకుంటాము అని భారీ ఎత్తున చెప్పి అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలైంది. దయచేసి రేవంత్ రెడ్డి గారు, మీరు గల్ఫ్ కార్మికులకు ఎక్స్గ్రేషియా నిజంగా 5 లక్షల ఎక్స్గ్రేషియా నా యొక్క 25 సంవత్సరాల గల్ఫ్ తెలంగాణ పోరాటం, గల్ఫ్ కార్మికుల కోసం జరిగిన పోరాటాన్ని గుర్తించి సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారి దగ్గర కూడా నేను వెళ్ళి ఎన్నోసార్లు మెమోరాండం సమర్పించినందుకు అది మీ దాకా కూడా చేరి చివరికి మీరు ఒక్కొక్క కార్మికుడు మరణించిన కార్మికుడికి కారణాలతో అనవసరం గల్ఫ్లో 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా 18 లక్షల మంది గల్ఫ్ కార్మికులకు ఒక ప్రకటించి 5 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించడం కాదు, జీవో ఇష్యూ చేసి ఇప్పటికి 11 కోట్ల రూపాయలను మీరు వారికి అందించారు. చాలా సంతోషం. కానీ ఆ ఏ ఉద్యమం తెలంగాణ ఉద్యమంలో అసువులు బాసి ఈ రోజు పేదరికంలో ఉండి మగ్గుతున్నారు, తిండికి లేక అలమటిస్తున్నారు, ఎంతో మంది ఉద్యమకారులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆ ఉద్యోగాలు చేసి ఉద్యోగాలలో ఉండి చేసిన వాళ్ళ కనీసం పెన్షన్ రావచ్చు వాళ్ళకు, కానీ ఉద్యోగాల్లో లేకుండా దళిత బహుజన వర్గాలు ఎంతో పేదవాళ్ళు ఎంతో మంది ఈ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి దెబ్బలు తిని లాఠీ చార్జీలు తిని వాళ్ళ జీవితాలనే సర్వనాశనం చేసుకున్నారు. వాళ్ళను చూసి రేపటి భవిష్యత్తున్న యువకులు, రేపటి తరం అదిగో తెలంగాణ ఉద్యమం చూసి బిచ్చగాడయిండు, తెలంగాణ ఉద్యమం చేసి సర్వనాశనం అయిండు, ఇంకా ఉద్యమాలా, ఇంకా ప్రశ్నించడమా, ఇవన్నీ వద్దు అనుకుంటారు. కానీ రేవంత్ రెడ్డి గారు, ఈ రోజు మీరు ప్రభుత్వంలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, రేపు వచ్చిన ప్రభుత్వాన్ని మీరు ప్రతిపక్షంలో ఉంటే ప్రశ్నించరా చెప్పండి. అందుకని దయచేసి ఈ ఉద్యమకారులకు న్యాయం చేయండి. చరిత్రలో మీరు మిగిలిపోతారు. గల్ఫ్ కార్మికులకు మీరు 5 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించి మీరు చరిత్రలో నిలబడ్డారు. దానికి నేను రుద్రశంకర్ గల్ఫ్ కార్మికుల తెలంగాణ గల్ఫ్ కార్మికుల సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూనే, కానీ అంతకంటే కూడా తెలంగాణ ఉద్యమకారులు భయంకరమైన బతుకు అనుభవిస్తున్నారు. దాన్ని మీ కేంద్ర కాంగ్రెస్ పార్టీ మరి సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు స్వయంగా ములుగులో ప్రకటించారు. స్వయంగా తుక్కుగూడలో జరిగిన భారీ బహిరంగ సభలో, మొట్టమొదటి బహిరంగ సభలో మీరు ప్రకటించారు. గద్దరన్న ఫోటోను వెనుక వేసుకొని మీరు చేస్తే మిమ్మల్ని మేము నమ్మినాం. దయచేసి ఉద్యమకారులను ఆదుకోండి. ఉద్యమకారులకు మీరు వందల ఎకరాలు, మీకు తెలుసు, నిన్నగాక మొన్న 650 ఎకరాలు శంషాబాద్ లో ఆక్రమించుకొని కొన్ని కనీసం 5,000 కోట్ల నుంచి 20,000 కోట్లు ఆ ఒక్కటి చాలు. అలాంటి బిట్టు నమ్మితే మీకు ప్రతి మండలంలో ఉద్యమకారులకు మీరు ప్లాట్లు ఇవ్వచ్చు. దయచేసి ప్లాట్లు ఇస్తూ వాళ్లకు ఈ వందల లక్షల మంది కాదు, వేల మంది మాత్రమే కదా, వీళ్ళకి ఇస్తే వీళ్ళే రేపు మళ్ళీ మీ ప్రభుత్వాన్ని మళ్ళీ అధికారంలోకి తెచ్చే దమ్మున్న వాళ్ళు, చక్యం ఉన్న వాళ్ళు, తెలివి ఉన్న వాళ్ళు, ప్రజల్ని కన్వే చేయగలిగే వాళ్ళు, ఉద్యమంలోకి తీసుకురాగలిగే వాళ్ళు, వీళ్ళని ఆదుకుంటే మీకే లాభం. మీ చరిత్రలో మీరు ఒక సువర్ణాక్షరాలతో మీ పేరు నిలబడిపోతుందని నేను మనవి చేస్తున్నాను.